విజయవాడ వెస్ట్ ఎమ్మెల్యే, వైసీపీ నుంచి టీడీపీకి వెళ్ళిన ఎమ్మెల్యే. అతను గ్రహించాడు క్యూ లైన్లో నుంచున్న మహిళలు మాకు వ్యతిరేకంగా ఓటేస్తున్నారు. వాస్తవంగా చెప్పాలంటే ఆ ఎన్నిక జరుగుతున్న ఆ గంట వరకు కూడా నేను తెలుగుదేశమే గెలుస్తోందని నమ్మా. ఎందుకంటే వాళ్ళ మీడియా ఇన్ఫ్లుయెన్స్ అంత ఉంది. jagan ని దొంగగానే చూపెడుతూ ఉండటం, గ్రౌండ్ లెవెల్లో సిచ్యుయేషన్ చూస్తే పేపర్లలో రోజు వాళ్ళకి పాజిటివ్గానే రాసుకున్నారు తప్పించి ఎలక్షన్స్లో jagan పోతున్నాడన్న కోణంలో రాసుకొచ్చారు. 19 ఎన్నికల్లో గెలుస్తాడని నమ్మిన వాళ్ళ సంఖ్య తక్కువ నాకు తెలిసి. వైసీపీ వాళ్ళు కూడా ఎక్కువ మంది నమ్మల. అలాంటి అంతకుముందు కంటే ఒక 4 సీట్లు ఎక్కువ వస్తాయని నమ్మారు. ఏది కొంతమంది సీనియర్లు. అసలు ఇన్ని సీట్లు వస్తాయని ఎవడూ నమ్మల బేసిక్. jagan ఒక్కడే నమ్మాడు వస్తాయి అనేది. అక్కడ ఏం జరిగింది గ్రౌండ్ లెవెల్లో అంటే, నాకు ఒక్క 2 నెలల ముందు అనుకుంటా, ఒక అప్పట్లో సిట్టింగ్ ఎమ్మెల్యే ఒక ఆయన నాతో ఫోన్ చేసి చెప్పారనమాట. సాయి గారు మీరు అంత అద్భుతంగా ఉంది మహిళలకి అనేటటువంటిది రాస్తున్నారు, వాళ్ళు ప్రభుత్వం చెప్తుంది కాబట్టి నాకు మీరు ప్యాకేజీలు తీసుకునే రకం కాదని తెలుసు కాబట్టి చెప్తున్నాను, మీరేంటి మిగతా పేపర్ల ఇన్ఫ్లుయెన్స్, మీరు ఈ మధ్యన ఫీల్డ్లో తిరగట్లేదు కదా, కాకపోతే అసలు విషయం ఏంటంటే మమ్మల్ని డ్వాక్రా మేము కూడా ఇట్లాగే అనుకున్నాం, ప్రభుత్వం చెప్పింది 10,000 పసుపు కుంకుమ ఎత్తంటే పండగ చేసుకుంటున్నారని. అది తీసుకోవడానికి వచ్చిన వాళ్ళు అడిగింది నాక నాకు షాక్ అయ్యానండి. పాల వడ్డీ రుణాలు 5 ఏళ్లలో ఇవ్వలేదు, సున్నా వడ్డీ రుణాలు 5 ఏళ్లలో ఇవ్వలేదు, ఇది వాళ్ళు నిలదీస్తున్నారండి మమ్మల్ని, మామూలు ఏంటి అది అని చెప్పేసి. అట్లాగే సంపూర్ణ రుణమాఫీ అంటే మేమందరం అప్పులు తీర్చకుండా ఊరుకున్నాం, చివరికి దానివల్ల అప్పులు పాలైపోయాం. ఇప్పుడు అప్పులు తీర్చకపోవడం వల్ల వడ్డీ పడింది, దానివల్ల మమ్మల్ని డిఫాల్ట్గా పెట్టి మరింత బాదుతున్నారు మమ్మల్ని, వడ్డీలు కూడా ఎక్కువ పడ్డాయి అని మమ్మల్ని అడుగుతున్నారు సార్ అని చెప్పాడు ఆయన. నేను అప్పుడు ఫీల్డ్లో ఉన్న కొంతమంది జర్నలిస్ట్ మిత్రులతో అడిగి కనుక్కున్నాక నేను అప్పుడు మాట్లాడా మొట్టమొదటిసారి. అయితే అది ఎట్ ఇవన్నీ తప్పు అని మాట్లాడుకొచ్చారు. కానీ ఫీల్డ్లో ఏం జరిగింది, పబ్లిక్ రైతు అదే మహిళలు చాచి చెంపదెబ్బ కొట్టారు. ఇప్పుడు కూడా మహిళలు ఏం మాట్లాడరు వాళ్ళు. చివరికి ఆ రోజున పోలింగ్ బూతుల దగ్గర క్యూ లైన్లో నుంచి ఉన్న వాళ్ళని అడిగితే కూడా 2019లో మేము చంద్రబాబుకే ఓటేసామన్నారు. అది చూసి అప్పుడు 150 రాబోతుంది, 130 రాబోతుంది చంద్రబాబుకి అని రాశారు పత్రికలు. ఈనాడు జ్యోతి రాసుకొచ్చిన సర్వేలు గుర్తున్నాయి కదా అప్పుడు. వైసీపీ గెలుస్తుంది అన్నటువంటి సర్వేలు జాతీయ ఛానళ్ళు ఇచ్చినాయి, లోకల్ ఛానళ్ళు వచ్చేటప్పటికి వీళ్ళే ఇస్తారని గెలుస్తున్నారని ఇచ్చారు. ఎందుకని నమ్మారు వాళ్ళు అంటే వీళ్ళ ఇన్ఫ్లుయెన్స్తోనే ఉన్నారు కాబట్టి. కానీ మహిళలు నిశ్శబ్దంగా కొట్టారు. ఇప్పుడు కూడా వాళ్ళు ఏం నోరు మీద రోజు రోడ్డు.